ఎరువులను విక్రయించకుండా రైతులను ఇబ్బందులు పెట్టాలని చూస్తే కఠిన చర్యలు తీసుకుంటామని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు హెచ్చరించారు. మార్కాపురం పట్టణంలోని ఎరువుల దుకాణాలను విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తనిఖీ చేశారు. అక్రమంగా నిల్వ ఉంచి రెండు రకాల ఎరువులను గుర్తించిన అధికారులు మొత్తం తొమ్మిది పాయింట్ మెట్రిక్ టన్నుల ఎరువుల అమ్మకాలను నిలిపివేశారు. ఈ ఎరువుల విలువ రెండు లక్షల ఇరవై ఐదు ఇరవై ఏడు వేల నాలుగు వందల తొంభై మూడు రూపాయలుగా తెలియజేశారు. గుర్తించి వాటిని స్వాధీనం చేసుకుని గోడౌన్ సీజ్ చేశారు. రైతులకు అవసరమైన ఎరువులను అక్రమంగా నిల్వ ఉంచి కొరత సృష్టించాలని చూస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని, అలా ఏ డీలర్ అయినా అక్రమంగా నిల్వ ఉంచినట్లు తెలిస్తే సమాచారం ఇవ్వాలని, వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. అదేవిధంగా తహసీల్దార్ చిరంజీవి మాట్లాడుతూ అందుబాటులో ఉన్న ఎరువులను రైతులకు ఎంఆర్పీకి తగ్గకుండా అమ్మాలని చెప్పారు. అలాగే యూరియాకు కొంత కనిపించినట్లయితే కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే గాయత్రి ట్రేడర్స్, సాయి భాగ్యలక్ష్మి ట్రేడర్స్ నందు ఓ ఫారం లేకపోవడంతో ఇరవై రెండు లక్షల ఏడు వేల నాలుగు వందల తొంభై మూడు రూపాయల ఎరువుల అమ్మకాలను నిలిపివేస్తున్నట్లు తెలిపారు. పట్టణంలోని పలు ఎరువుల దుకాణదారులు అధికారులు తనిఖీ చేసి రికార్డులు పరిశీలించారు.